హాయ్ అండి, అందరికీ నమస్కారం. అఖండ 2 తాండవం బా ట్రైలర్ మాత్రం చించి కొట్టిందండి. అసలు ఒక్క మాటలో చెప్పాలంటే తాండవం చేసిందనే చెప్పొచ్చు అనమాట. అంతకు మించి నాకు తెలిసి ఈ సినిమా మాత్రం ఇంతకు ముందు బాలకృష్ణ గారికి ఉన్న రికార్డులు మొత్తం కూడా తుడిసేసి కొత్త రికార్డులు మాత్రం సృష్టించడం ఖాయమనిపిస్తుందండి. అసలు ఏంటి ఆ ట్రైలర్? బాలయ్యబాబు గారు మీరు ఇలా చేస్తే ఎలా అండి, నాకు తెలియకడుగుతున్నా. అసలు నిజంగా మీ ఫ్యాన్స్ కాలర్ ఎత్తుకునేటట్టు ఈ సినిమా ఉంటుందేమని చెప్పి నాకు అనిపిస్తుందండి. ఎందుకంటే 2021లో ఇంతకు ముందు వచ్చిన అఖండ అది సృష్టించిన రికార్డులు మామూలు రికార్డులు కాదు. ఎందుకంటే బాలయ్య గారి కెరియర్లోనే అత్యధిక వసూలు చేసిందన్నమాట. అదేంటో కానీ బాలయ్య గారి సినిమా అంటేనే తమన్ గారు మరి ఎంత శ్రద్ధ పెట్టుకొని ఆ సినిమాకి ఆ బీజిఎం ఇస్తాడో నాకైతే అర్థం కావట్లేదు. కానీ ఎందుకంటే అసలు తింటడా తిండా, నిద్రపోతాడా నిద్రపోడా అనేది కూడా నాకు అర్థం కావట్లేదు. ఎందుకంటే అసలు అతను ఇచ్చిన బీజిఎం, ఆ సినిమాకి ఇచ్చిన బీజిఎం, అట్లాగే బాలకృష్ణ గారి నట విశ్వరూపం, అతను పేల్చే డైలాగులు, అతను ఫైట్లు, ఆ సినిమా చూస్తూ ఉంటే రెండు కళ్ళు నిజంగా సరిపోలేదన్నమాట, అంత బాగా. మరి ఈ సినిమా ఏ విధంగా ఉంటుందో నాకైతే అర్థం కావట్లేదు స్వామి. ఆ ట్రైలర్ చూస్తూ ఉంటేనే అసలు బాలకృష్ణ గారు డైలాగులు చెబుతూ ఉంటేనే, టీవీలో చూస్తూ ఉంటేనే రోమాలు నిక్కబొడుస్తున్నాయి అన్నమాట. నాకు తెలిసి ఫ్యాన్స్ ఇక పండగ చేసుకోపోండి, అంత బాగా. నాకైతే మాత్రం పిచ్చ పిచ్చగా నచ్చేసింది అనమాట ఈ ట్రైలర్ అనేది. ఎందుకంటే అసలు ఈ ట్రైలర్ చూసినప్పుడు నాకు ఏమనిపించిందంటే, కుంభమేళలో కోట్లాది జనాలు అక్కడకు వచ్చిన తర్వాత, అంటే నాకు అనిపించింది ఆ ట్రైలర్ చూసిన తర్వాత నాకు అనిపించింది ఏంటంటే, కుంభమేళలో కోట్లాది మంది భక్తులు వచ్చిన తర్వాత అక్కడ పాకిస్తాన్కి సంబంధించిన కొంతమంది వచ్చి ఏదన్నా అఘాయిత్యం చేసిన తర్వాత అసలు అక్కడి నుంచి సినిమా స్టోరీ అనేది స్టార్ట్ అయితే అన్నట్టుగా నాకు అనిపిస్తుందండి. అంతేకాకుండా అఖండలో కూడా ఒక చిన్న అమ్మాయి ఉంటుంది. ఆ చిన్న అమ్మాయిని పెద్ద బాలకృష్ణ గారు ఏ విధంగా కాపాడిండు అనేది చాలా స్టోరీ ఉంటుంది. అక్కడ ప్రేక్షకుల్ని ఆకట్టుకునే విధంగా ఆ స్టోరీ మొత్తం నడిచిద్ది అనమాట. అట్లాగే ఈ సినిమాలో కూడా అఖండ 2 తాండవం సినిమాలో కూడా రెండు విధాలుగా కథ ఉంటుందేమని చెప్పి నేను అనుకుంటున్నాను అన్నమాట. ఒకటేంటంటే కోట్లాది మంది భక్తులు కుంభమేళకు వచ్చిన తర్వాత అక్కడ ఏదన్నా పాకిస్తాన్కి సంబంధించిన వాళ్ళు ఏదన్నా అఘాయిత్యం చేసినప్పుడు బాలకృష్ణ గారు ఏ విధంగా ఛేదిస్తాడనేది చూస్తూ ఉంటే మాత్రం, అంటే నేను అనుకునేది ఆ ట్రైలర్ చూస్తే నాకు అనిపించింది ఏ విధంగా ఎదుర్కొంటాడనేది మనకు చూపించారేమని చెప్పి నేను అనుకుంటున్నాను అనమాట. అసలు దాదాపు బాలకృష్ణ గారికి 65 సంవత్సరాల వయసు. అసలు 65 సంవత్సరాల వయసులో కూడా ఇంత చక్కని కథలు ఎన్నుకుంటూ ప్రేక్షకుల్ని ఆకట్టుకునే విధంగా పవర్ఫుల్ డైలాగులతోని అతనుకు దగ్గ స్టోరీలను ఎత్తుక్కుంటూ స్టోరీలను ఎన్నుకుంటూ అసలు ఇంత బాగా ఎలాగా సినిమాలను చేస్తుంది అనేది ఈ వయసులో కూడా నాకు అర్థం కావట్లేదు. అసలు ఆ ట్రైలర్ చూస్తే ఇంతకు ముందు బాలకృష్ణ గారిది అఖండ 2 ట్రేజరో గ్లీమ్సో ఏదో వచ్చింది మొత్తం మీద.
ఆ సినిమా గ్లీమ్స్ వచ్చినప్పుడు బాలకృష్ణ గారి మీద చాలా ట్రోల్స్ నడిచాయండి. అసలు ఆ ట్రోల్స్ ఎలా ఉంటున్నాయి అంటే, బాలకృష్ణ గారు ఏంటి ఈ వయసులో కూడా, అంటే ఒక 65 సంవత్సరాల వయసులో కూడా ఇటొక 10 మంది ఇటొక 10 మంది ఆ త్రిశూలం మీద పడిపోతే వాళ్ళందరినీ ఈ విధంగా పైకి లేపేస్తే అంత బలవంతులైన వాళ్ళందరూ కూడా బాలకృష్ణ గారు ఇలా లేపేస్తే అలా పడిపోతారా అని చెప్పి బాలకృష్ణ గారి పైన ఎంత ట్రోల్స్ నడిచాయన్న సంగతి మీకు తెలుసు. అంతేకాకుండా బాలకృష్ణ గారు నడుస్తూ త్రిశూలాన్ని ఇలా తిప్పితే చుట్టుపక్కల ఉన్న ఈ రౌడీలు కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు, వాళ్ళందరూ కూడా ఈ త్రిశూలానికి తగిలి ఎక్కడికక్కడికి చనిపోతూ ఉంటారు అనమాట. అసలు మెడ మీద త్రిశూలం తిరగటం ఏంట్రా బాబు అని చెప్పేసి కొంతమంది కాదు చాలా మంది కూడా విపరీతంగా ట్రోల్స్ చేశారు, పోస్టులు పెట్టారనమాట. ఇక చూడండి ఈ ట్రైలర్ పైన కూడా ఇక పోస్టులు పెడతనే ఉంటారు, విమర్శించే వాళ్ళు విమర్శిస్తూనే ఉంటారు, ట్రోల్ చేసేవాళ్ళు ట్రోల్ చేస్తూనే ఉంటారు, పోస్టులు చండాలంగా పెడుతూనే ఉంటారు, విష ప్రచారం చేస్తూనే ఉంటారు. వాళ్ళకి సూదంత సందు దొరికితే చాలు గుణపమంత తయారవుతారనమాట. ఆ ట్రైలర్ రిలీజ్ అయిన తర్వాత నాకు ఒక వీడియో గాని వచ్చింది. అదేంటంటే తమ్మునేలు ఏ విధంగా ఉందంటే, సేమ్ అఖండాని దించేశారు అన్నట్టుగా ట్రైలర్ అనేది ఉండేలానికి, సరే ఏంటి సేమ్ అఖండ మళ్ళీ దించేశారు అన్నట్టుగా ఏమన్నా ఈ తమ్మునేలు ఉందని చెప్పి నేను ఒకసారి ఆ వీడియోలోకి వెళ్ళి చూశాను. అతను ఏం చెప్తాడంటే, చెప్పాను కదా మన తెలుగు ఇండస్ట్రీలో ఉన్న మన తెలుగు హీరోల మీదే మనం పగ సాధించాలి, కుళ్ళు కృష్ట. అతను ఏం చేసిండంటే ఆ సినిమా గురించి చెప్తూ, అంటే అఖండ గురించి చెప్తూ, అఖండ 2 గురించి చెప్తూ, ఇప్పుడు రిలీజ్ అయిన ట్రైలరు ఆ స్క్రీన్ పైన వేస్తూ మళ్ళీ ఆఫ్ చేస్తూ, ఇక చూసారా ఆ సీను ఈ సీను ఒకలాగే ఉంది, ఆ స్టోరీ ఈ స్టోరీ ఒకలాగే ఉంది, ఆ ఫైటు ఈ ఫైటు ఒకలాగే ఉంది, ఆ అఖండ 2లో ఒక చిన్న అమ్మాయి మళ్ళీ ఇక్కడ కొద్దిగా పెద్ద ఎదిగింది, ఈ అమ్మాయి, ఆ స్టోరీ ఈ స్టోరీ ఒకలాగే ఉందని చెప్పి విష ప్రచారం చేయటానికి అప్పుడే దిగిపోయారండి. వీళ్ళకేం పని పాట ఏం లేదు. ఇప్పుడు చూడు, విష ప్రచారం చేయాలి, బురద జల్లాలి, మన వాళ్ళని మనమే కించపరుచుకోవాలి. అసలు ఈ విధంగా విష ప్రచారం చేయటం వల్ల ఏం లాభం ఉంటుంది అనేది నాకు అర్థం కావట్లేదు. ఇంకొకటి ఏంటంటే అతను ఏమంటాడంటే అసలు స్టోరీ మొత్తం చెప్పేస్తాను, అఖండ 2 తాండవం స్టోరీ కూడా అతను మొత్తం కూడా కల్పించి చెప్పేస్తాను అనమాట. అసలు ఇది ఎక్కడ దరిద్రమో నాకు అర్థం కావట్లేదు. బోయపాటి గారు ఇతనికి వచ్చి స్టోరీ మొత్తం చెప్పిండా, లేదా బాలకృష్ణ గారు చెప్పారా, లేకపోతే నిర్మాత చెప్పిండా, లేకపోతే ఆ సినిమా తీసేటప్పుడు ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా వాళ్ళ పక్క నుండి ఏమైనా చూసిండా, లేకపోతే కథ ఇతనే ఏమైనా అందించిండా? నాకు అదే అర్థం కావట్లే. ఇప్పటికైనా కాస్త అయినా మారండి అయ్యా. వీళ్ళందరూ కూడా మన హీరోలే. బాలకృష్ణ గారు, చిరంజీవి గారు, ఎన్టీఆర్ గారు, రామ్ చరణ్ గారు, అల్లు అర్జున్ గారు, మహేష్ బాబు గారు, ప్రభాస్ గారు, అట్లాగే పవన్ కళ్యాణ్ గారితో సహా కూడా కాస్తంత మన హీరోలే కదని చెప్పి కొద్దిగా పాజిటివ్గా మాట్లాడండి. మాట్లాడటం కనీసం నేర్చుకోండి. ఎప్పుడు చూసినా కానీ విష ప్రచారం చేసి ఆ సినిమా రిలీజ్ అవ్వకముందే తొక్కేద్దామని చెప్పి ప్రయత్నం తప్ప దీనిలో ఏం లేదనమాట. ఎందుకలా బాలకృష్ణ గారి ఫ్యాన్స్ హట్ అవ్వటం తప్ప దీనిలో ఏం ప్రయోజనం లేదు. బాలకృష్ణ గారి ఫ్యాన్స్ ఒకవేళ హట్ అయితే హట్ అవ్వచ్చు, కానీ బాలకృష్ణ గారికి అయితే మాత్రం పరాక్ పడదు. బాలకృష్ణ గారు కావచ్చు, బాలకృష్ణ గారి సినిమాకి కావచ్చు. అయితే అఖండ 2 సినిమా విషయానికి వచ్చినట్లయితే అఖండ 2021లో ఆ సినిమా రిలీజ్ అయింది. అంటే దాదాపు ఇప్పటికి 4 సంవత్సరాలు అవుతుందన్నమాట. ఏది మన అఖండ 1 రిలీజ్ అయ్యి. ఈ మధ్యలో బాలకృష్ణ గారు నాకు తెలిసి ఒక 3 సినిమాలు ఏమో చేసింది అనుకుంటాను నేను. వీరసింహారెడ్డి, భగవత్ కేసరి, డాకు మహారాజ్, ఇప్పుడు అఖండ 2. ఈ విషయం నేను ఎందుకు చెప్తున్నానంటే దాదాపు 4 సంవత్సరాల తర్వాత మళ్ళీ బాలకృష్ణ గారు అఖండ 2 అంటే పార్ట్ 2 మళ్ళీ తీసిందనమాట. ఇక్కడ బాలకృష్ణ గారికి ఒక కలిసొచ్చే సంఖ్య అనేది ఈ సినిమాతో ఉందండి. అదేంటంటే బాలకృష్ణ గారి అఖండ సినిమా 107వ సినిమా అండి. వీరసింహారెడ్డి, భగవత్ కేసరి, డాకు మహారాజు, అక్కడికి 110వ సినిమా అయిందనమాట బాలకృష్ణ గారిది. చాలామందికి ఈ విషయం తెలియదు. కానీ ఈ సినిమాతోని 111 111వ సినిమా అన్నమాట. ఏ విషయంలోనైనా ఇక మీరు ఒకటి గమనించండి, భక్తిపర విషయంలో ఎక్కువ శాతం 11 సంఖ్య చాలా మంచిదన్నమాట. అలాగే 111 కూడా, 11 ప్రదక్షిణలు కావచ్చు, లేదా 11 కొబ్బరికాయలు కావచ్చు, లేకుంటే ఒకే మంత్రాన్ని 11 సార్లు జపించటం అన్నమాట. అంతేకాకుండా బాలకృష్ణ గారికి 11 అంకంటే చాలా ఇష్టం అన్నట్టుగా ఇంతకు ముందు నేను ఏదో ఒక వీడియోలో చూసినట్టు నాకు బాగా గుర్తుందన్నమాట. ఇక్కడ ఏమైతుందంటే 111 111వ సినిమా కాబట్టి నాకు తెలిసినంత వరకు అందుకనే ఈ సినిమాతోని బాలకృష్ణ గారు ప్యాన్ ఇండియాగా మారబోతుండండి. ఇది నిజం. చాలా మందికి తెలియని విషయం చెప్పానని నేను అనుకుంటున్నాను. అవునో కాదో అనేది మీరు కామెంట్లో తెలపండి. సో ఈ సినిమా గురించి చెప్పాలంటే బాలకృష్ణ గారు కర్ణాటకలో కూడా నిన్న ఈవెంట్, కర్ణాటకలో కూడా ఈ ఈవెంట్ అనేది స్టార్ట్ చేశారండి. అయితే ముఖ్య అతిథిగా శివరాజ్ కుమార్ని ఈ ఈవెంట్కి ఆహ్వానించారనమాట. మనం ఒకసారి గమనించినట్లయితే బాలకృష్ణ గారికి కర్ణాటకలో కూడా అతన్ని ఆరాధించే, అతన్ని అభిమానించే ఫ్యాన్స్ ఎంతమంది ఫ్యాన్స్ ఉందనేది మనం ఒకసారి నిన్న ఈవెంట్లో చూసామన్నమాట. బాలకృష్ణ గారు అయితే మాత్రం చాలా, అసలు నాకు తెలిసినంత వరకు చాలా కాన్ఫిడెన్స్గా ఉండండి. ఎందుకంటే ఈ సినిమా కలెక్షన్ల పరంగా కానీ, ప్రేక్షకుల్ని ఆదరించి అభిమానించే ప్రేక్షకుల్ని ఆకట్టుకునే విధంగా కానీ, ఇంతకుముందు బాలకృష్ణ గారు రికార్డులు అయితే ఏమైతే ఉన్నాయో ఆ అన్ని రికార్డులను కూడా బాలకృష్ణ గారే మళ్ళీ తిరగరాసే సినిమాగా నిలుస్తుందని చెప్పి నాకు అనిపిస్తుంది అనమాట. మొత్తానికైతే మాత్రం ట్రైలర్ చూసిన తర్వాత నాకు అనిపించింది ఏంటంటే, ఎందుకంటే బాలకృష్ణ గారు ఫైట్లు కావచ్చు, బాలకృష్ణ గారి డైలాగులు కావచ్చు, ఈ మధ్యలో ఒక పాట ఏమో నేను చూసా, ఏది మన బాలకృష్ణ గారి సాంగ్ సూపర్ అండి, సూపర్. అసలు బాలకృష్ణ గారి డాన్సు, అసలు ఆ వయసులో కూడా బాలకృష్ణ గారు అంత చక్కగా డాన్స్ చేస్తుందంటే బాలకృష్ణ గారికి నిజంగా మనస్ఫూర్తిగా హార్ట్ఫుల్గా నేను చెప్తున్నా, హ్యాట్స్ ఆఫ్ బాలకృష్ణ గారు. చాలా మంది మా వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారంటే దయచేసి మీరు మమ్మల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే మమ్మల్ని ఎంకరేజ్ విధంగా ఈ వీడియోపై ఒక లైక్ చేయండి, మీ అమూల్యమైన కామెంట్ తెలుపుతారని చెప్పి కోరుకుంటూ మా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తా. Thank you.